Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే వాము జావ అయితే చేయబోతున్నా అండి. ఈ వాము జావని ఆంధ్ర సైడ్ అయితే వైజాగ్లో అందరూ కూడా పులుసు జావ అని కూడా అంటారు. ఈ పులుసు జావ అయితే నేను నూకలతో చేశానండి. ఇది నూకల జావ అయితే నేను ఎప్పుడు కూడా ఎక్కువ చెయ్యను. ఎందుకంటే మా అమ్మమ్మ గారు నేను వైజాగ్ వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ చేసి తెస్తారు. నాకే కాదు మా పిల్లలకి, మా ఆయన గారికి, మొత్తం మా ఫ్యామిలీ అందరికీ కూడా మా అమ్మమ్మ చేసిన ఈ పులుసు జావ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఉదయం సాయంత్రం కూడా మేము ఎక్కువగా తింటాం. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ వాము జావకి ఏమేమి కావాలో చూద్దారండి. ముందుగా అయితే నేను ఇక్కడ నూకలు అయితే తీసుకున్నానండి. మనకి చిన్న చిన్న సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి, చిన్న చిన్న దుకాణంలో కూడా దొరుకుతాయి మనకి. ఈ నూకలు అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పచ్చి బియ్యం ఇవి. మామూలు మనము జావ చేసుకుంటాం కదా, ఆ బియ్యమే అయితే అర కేజీ తీసుకొని ముందుగా అయితే 2-3 సార్లు కడుక్కొని నీటిలో నానబెట్టుకొని అయితే పెట్టుకున్నానండి. ఇవి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, చింతపండు నానబెట్టేసుకున్నానండి ముందుగానే. 2 స్పూన్లు 3 స్పూన్ల వరకు అయితే వాము తీసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు, చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు వాము జావ చేసే ప్రాసెస్ ఏంటని చూద్దాం రండి. మా అమ్మమ్మ గారు అయితే ఎక్కువగా ఈ పులుసు జావని నువ్వుల నూనెతోనే తాలింపు పెడతారు. నేనైతే మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను ఒక 2 స్పూన్లు. అలాగే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిన్నమినపప్పు, శనగపప్పు అన్నీ ఒక్కొక్క చెంచా అయితే వేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. మనకి వేసుకున్న పోపు దినుసులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడైతే ఇక్కడ 2 చెంచాల వరకు వాము అయితే తీసుకున్నాను. ఈ వామును అయితే బాగా చేత్తో నలిపేసుకోవాలండి. చేత్తో నలుపుకొని వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నేను ముందుగా అయితే నలిపేసి ఒక కప్పులోకి అయితే తీసుకున్నాను. వాము కూడా వేగిపోయిన తర్వాత ఇక్కడైతే 3 పచ్చిమిరపకాయలు అయితే ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగించుకోవాలండి. నూనెలోని ఇవి బాగా వేగినప్పుడు వాము ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది, స్మెల్ మనకి. ఇప్పుడు ఇందులో నేను ఒక ఉల్లిపాయ, ఒక టమాటా చిన్న ముక్కలుగా కింద కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయ ఎక్కువ వేగనవసరం లేదు, మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా నూనెలోని గరిటతో తిప్పిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటా కొద్దిగా మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు టమాటా కూడా వేసుకొని కలుపుకున్నాం కదా, ఒక్క నిమిషం అంతే మూత పెట్టుకుంటే చాలండి. చూసారా, మనకి ఒక్క నిమిషం మూత పెట్టుకోవటం వల్ల ఉల్లిపాయ టమాటా అనేది మెత్తగా మగ్గిపోయింది. ఒక్కసారి ఇలాగా గరిటతో ఫుల్గా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే మనము పసుపు ఒక అర టీ స్పూను పసుపు అయితే వేసుకున్నాను నేను హాఫ్ కేజీ రైస్కి. అలాగే ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నానండి. రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అయితే ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనము పులుసు జావ చేసుకుంటున్నాం కదా. ఉప్పు అయితే నేను 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. చాలకపోతే లాస్ట్లో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారాన్ని కూడా ఒకసారి నూనెలో బాగా కలిపేసుకోవాలి.
నూకలు అయితే ముందుగా నానబెట్టుకోవడం వల్ల అయితే మనకి ఎక్కువగా ఉడుకుతుందండి, చక్కగాన ఊర వస్తుంది. నేనైతే ముందుగా నానబెట్టేసుకున్నాను. అలాగే చింతపండు రసాన్ని కూడా నేను ఒక 2-3 గ్లాసులు నీళ్ళు వరకు వేసుకొని చింతపండు రసాన్ని అయితే తీసి ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు వాటిలో కూడా వడకెట్టు వేసేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ కేజీ నూకలు ఉడకడానికి సరిపడగా నీళ్ళు అయితే వేసుకోవాలండి. నీళ్ళు చింతపండు రసం వేసుకున్నాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక చూసారా మనకి ఎసరు అనేది బాగా తెరులుతుంది కదా, బాగా ఇలాగ మరగాలండి. ఎసరు ఇలాగ మరిగినప్పుడు మనము నానబెట్టుకున్న నూకలను అయితే వేసుకోవాలి. అలాగే వరి నూక ఉంటుంది మనకి, మనము పచ్చి బియ్యంతో మనం డైలీగా వండుకున్న బియ్యంతో నూక చేసుకుంటాం కదా, దాంతో చేసుకున్న కూడా ఈ వాము జావ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మీరు నూకలు అనేది వేసుకునేటప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోండి, లేదంటే నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం వేస్తే చెయ్యి మీకు తూలుతుంది నీళ్ళు అనేవి. నేనైతే సిమ్లో పెట్టుకొని ఈ నూకలన్నింటినీ కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి, ఎందుకంటే మనం వేడి నీటిలో వేసుకున్న తర్వాత అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఒకటికి 2 సార్లు కింద నుంచి బాగా కలుపుకోవాలి. చూసారా మనకి ఇక్కడ చూసినప్పుడు తాలింపు దినుసులతోనైతే నూకలు చాలా బాగున్నాయి కదండి. ఇలాగా ఒక 10 నిమిషాలు అయితే వదిలేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే చూసారా మనకైతే నూకలు సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు మూతను అనేది పెట్టుకొని చిన్న గ్యాప్ అయితే ఉంచుకోవాలి. మనకి మీడియం ఫ్లేమ్లోనైతే మంటను పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. చూసారా మనకి నీళ్ళైతే మీదకున్నాయి కానీ మనకి నూకలైతే దాదాపు ఉడికిపోయినాయండి, ముక్కాలు వంతు అయితే ఉడికిపోయినాయి. ఇలాగ ఉడుకుతున్నప్పుడు కొంతమంది కావాలంటే ఉప్పు కారం కూడా యాడ్ చేసుకుంటారు, మీద నువ్వుల నూనె కూడా వేసుకుంటారండి. నేనైతే ఇక్కడ ఉప్పు చెక్ చేసుకున్నాను, ఉప్పు అయితే నాకు తక్కువ అనిపించింది. మళ్ళీ ఒక స్పూన్ వరకు అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కొంతమంది ఇలాగా లిక్విడ్ లాగా ఉన్నప్పుడే తినడానికైతే ఇష్టపడతారండి పులుసు జావని. ఇదైతే ఇంకా నూకలు కొద్దిగా ఒక 5% అయితే ఉడకాలి, 95% అయితే ఉడికిపోయింది, బాగానే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నేనైతే పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే వదిలేసుకున్నానండి. ఇప్పుడు చూసారు కదా పూర్తిగా పులుసు జావ అయితే మనకి రెడీ అయిపోయింది. వేడి వేడిగా పులుసు జావ తింటూ ఉంటుంటే చక్క చెమటలు పడుతూ ఉంటాయండి. మనకి నోరు బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ ఈ పులుసు జావను చేసుకొని తింటే నోటికి కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. అలాగే మా అమ్మమ్మ చేసిన రెసిపీలో నాకు నెంబర్ 1 ఫేవరెట్ రెసిపీ ఏదైనా ఉన్నదంటే పులుసు జావనండి. నేను వెళ్తున్నానని తెలిస్తే మా అమ్మమ్మ చేసి తెల్లవారుజామున నాకు పంపించేస్తుంటుంది. అలాగే మా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని బెల్ బటన్ ప్రెస్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన నోటిఫికేషన్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ కింద చేరుతాయి.
అలాగే ఇప్పుడు నేనైతే వేడివేడిగా పులుసు జావనైతే ప్లేట్లో సర్వ్ చేసేస్తున్నానండి. వీటితో అయితే మనకి ఏది కూడా మనకి సైడ్ డిష్ అయితే అవసరం లేదు. కాకపోతే పిల్లలు అయితే అప్పడాలు అడిగారండి, అప్పడాలతో నంచుకుంటే బాగుంటుంది మమ్మీ అనేసి. అందుకని వాళ్ళకి మాత్రం ఇలాగా పిల్లలకి సర్వ్ చేస్తూ చక్కగా అప్పడాలతోనైతే పిల్లలకి పులుసు జావనైతే ఇచ్చేసాను. మా అమ్మమ్మ చేసినట్టుగా నేను చేశాను లేదని మా పిల్లలైతే మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు, చాలా బాగుంది మమ్మీ అని. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you, thank you for watching. Bye.